బీటెక్ చదివి సాఫ్ట్వేర్ రంగం వైపు పరుగులు తీస్తున్న రోజులివి. అయితే వ్యవసాయ రంగంపై ఉన్న మక్కువతో సివిల్ ఇంజనీర్ ఉద్యోగాన్ని సైతం వదులుకున్నాడు ఈ యువ రైతు. ఆధునిక విధానాలను అందిపుచ్చుకొని వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలనే దృఢ సంకల్పంతో ముందుకు సాగుతున్నాడు కోనసీమ జిల్లాకు చెందిన మణికంఠ. సాగు ఖర్చులు తగ్గించుకొని కూలీల కొరతను అధిగమించి సేద్యంలో విజయాలను సొంతం చేసుకుంటున్నాడు. తోటి యువకులకు ఆదర్శంగా నిలుస్తున్న యువ రైతు మణికంఠపై ప్రత్యేక కథనం మీకోసం.
కోనసీమ జిల్లా ఆలమూరు మండలంలోని పెదపల్లెలో వ్యవసాయ కుటుంబానికి చెందిన మణికంఠ బీటెక్ చదివి సివిల్ ఇంజనీర్గా 3 ఏళ్లు అమరావతిలోనే పనిచేశాడు. 2.5 ఏళ్ల క్రితం కరోనా కారణంగా సొంతూరుకు చేరుకున్న మణికంఠ వ్యవసాయం మీద మక్కువతో సేద్యం వైపు తన దృష్టిని మళ్లించాడు. అయితే వ్యవసాయంలో తన తండ్రి, తోటి రైతులు పడుతున్న ఇబ్బందులను దగ్గర నుంచి చూసిన ఈ యువ రైతు వారి కష్టాలను దూరం చేయాలనుకున్నాడు. తక్కువ ఖర్చుతో అధిక దిగుబడులు సాధించాలని సంకల్పించాడు. అందుకు ఆధునిక విధానాలను అస్త్రాలుగా మలచుకున్నాడు. విదేశాలు, ఇతర రాష్ట్రాల్లో రైతులు అనుసరిస్తున్న ఆధునిక సాగు పద్ధతులపై అవగాహన పెంచుకున్నాడు. గుజరాత్ రాష్ట్రం నుంచి పరికరాలను తెప్పించి ఎరువులను పిచికారీ చేయటానికి డ్రోన్ రూపొందించాడు. డ్రోన్ను సేద్యంలో వినియోగిస్తూ చక్కటి ఫలితాలను పొందుతున్నాడు.
స్టార్ట్ చేయి.
ఇవాళ ముహూర్తం కదా, ఎక్సర్సైజ్ అనుకో ఇదివరకులాగా.
మళ్ళీ కొట్టినాక వస్తున్నాం కొద్దిగా రావద్దండి.
కానీ పర్లేదు,
స్లో తగ్గించండి,
స్లోగానే పెట్టు అంతే అలాగా.
అది సమానంగా.
ఒక మనిషి ఒక రోజులో చేసే పనిని కేవలం గంట వ్యవధిలోనే ఈ డ్రోన్ పూర్తి చేస్తుంది. ఈ డ్రోన్ సహకారంతో రోజులో దాదాపు 10 ఎకరాలకు పైగా ఎరువులను పిచికారీ చేయొచ్చంటున్నాడు మణికంఠం. దీనికి తోడు ఈ మధ్యకాలంలో వ్యవసాయ కూలీల కొరత తీవ్రంగా ఉండటంతో సాగు పనులు సకాలంలో పూర్తి చేసుకునేందుకు రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఆధునిక పరికరంతో ఆ సమస్య తీరిందంటున్నాడు.
కోవిడ్ కారణంగా మేము ఇంటికి వచ్చాం జాబ్ మాని. ఆ తర్వాత ఇక్కడ మా ఫాదర్స్ వాళ్ళు స్ప్రేయింగ్ చేయాలంటే ఇప్పుడు మాన్యువల్గా మనుషులు చేసినా కూడా వాళ్ళకి కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా వచ్చేస్తాయి ఈ స్ప్రేయింగ్ చేయడం వల్ల. మందు వాళ్ళ మీద పడిపోవడం, కూలోడైనా సరే అతనికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. మా ఫాదర్స్ వీళ్ళందరూ వాళ్ళ చేలో వెళ్ళి ఆ కష్టపడడం ఆ చూడలేక మేము స్ప్రేయింగ్ ఇలా కాదు అంటే agriculture ఎలా చేయలేము, మనం లేటెస్ట్ టెక్నాలజీస్ని తీసుకురావాలనే ఉద్దేశంతో మేము నెట్లో పరిశీలిస్తే దీని గురించి తెలుసుకున్నాం. మేము మొత్తం గూగుల్లో చూసి దీన్ని రీసెర్చ్ చేసాం. దీని గురించి మాకు గుజరాత్లో కొంచెం మాకు తక్కువ రేటుకి దొరికినట్టు అక్కడ ఇస్తున్నట్టు తెలిసి మేము గుజరాత్ వెళ్ళి ఆ డ్రోన్ కొనుగోలు చేసామండి. మొత్తం ఇది 5 lakhs పడింది. ఇది నేను మా బ్రదరు కలిపి తీసుకున్నాం. ఇది మా బ్రదర్ కూడా ఫార్మింగే, ఆయన MCA చేసి అతను కూడా ఫార్మింగ్ చేస్తారు. అతను కూడా చాలా ఇంట్రెస్ట్ ఫార్మింగ్ అంటే. అతనికి నాకు ఇద్దరికి ఉపయోగంగా ఉంటుందని చెప్పి మేము దీన్ని తీసుకున్నామండి. ఇది మాకు దీన్ని తీసుకున్న కాడి నుంచి చాలా ఉపయోగం ఉంది. దీనివల్ల మాకు చాలా యూస్ఫుల్ ఉంది. దీంతో మెయిన్ మాకు టైం చాలా వరకు టైం తగ్గిపోతుంది. స్ప్రేయింగ్ టైము వితిన్ 5 మినిట్స్లో మాకు ఒక ఎకర్ స్ప్రేయింగ్ అయిపోతుంది. దానివల్ల మాకు చాలా యూస్ఫుల్ ఉంది ఇది. మాకు ఇంకొకటి ఏంటంటే ఈరోజు మనిషి మనం ఈరోజు స్ప్రే చేయాలంటే ఈరోజు మేము స్ప్రే చేసుకోగలుగుతున్నాం. ఇంకా ఒక మనిషి రావాలి వాళ్ళ కోసం వెతికి అవన్నీ అవసరం లేకుండా మేము ఎప్పుడైతే చేలో తెగులు ఉంది ఈరోజు స్ప్రే చేసేయాలనుకుంటే ఈరోజు మేము చేయగలుగుతున్నాం దీనివల్ల. అదొకటి. దీంతో మాకు సమయం ఒక పెస్టిసైడ్స్ కూడా చాలా ఆదా అవుతున్నాయి. దీనివల్ల మేము 70% యూస్ చేస్తున్నాం. వాళ్ళు ఇచ్చిన కంపెనీ వాళ్ళు ఇచ్చిన దాంట్లో మేము 70% యూస్ చేస్తున్నాం. దానివల్ల మాకు పెట్టుబడి బాగా తగ్గుతుంది. దీనివల్ల
డ్రోన్ పరికరంతో పాటు మణికంఠ వరి నాట్లు సులువుగా వేసుకునేందుకు ప్యాడీ ట్రాన్స్ప్లాంటర్, వెదజల్లడానికి డ్రమ్ సీడర్ ఉపయోగిస్తున్నాడు. ఈ పద్ధతుల్లో సాగు పనులు చేయటం వల్ల పైరు క్రమ పద్ధతిలో ఉండటంతో పాటు ఖర్చులు తగ్గాయని మణికంఠ తెలిపాడు.
ఒక 10 లీటర్స్ వాటర్ ఎకరానికి సరిపోతుంది. అదే మాన్యువల్ స్ప్రేయర్తో చేస్తే మనం 120 లీటర్స్ స్ప్రే చేస్తాం. మనకి దీంతో పాటు వాటర్ కూడా చాలా వరకు సేవ్ అవుతున్నట్టే. దగ్గర దగ్గర మనం 120 లీటర్స్ స్ప్రే చేస్తారు మాన్యువల్ స్ప్రేయింగ్లో. మనం ఓన్లీ 10 లీటర్స్ ఆఫ్ వాటర్ 1 ఏకర్కి సరిపెడుతుంది ఇది. దీనివల్ల మాకు రిజల్ట్ అయితే చాలా బాగుందండి. స్టార్టింగ్లో కొన్నప్పుడు అందరూ తిట్టారు, ఇదేం పని చేయదు, అనవసరం, 10 లీటర్లు ఎక్కడ సరిపోద్ది. చాలామంది మాకు ఎప్పుడు నెగిటివ్ వచ్చింది కొన్నాక. కానీ మేము దాన్ని అన్నీ వదిలి మేము ముందుకెళ్ళాం. ఇప్పుడు అలా అన్న రైతులే మా చేను కొట్టండి, మా చేను కొట్టండి అని అడుగుతున్నారు. దానివల్ల ఇది చాలా యూస్ఫుల్ ఉంది. మేము కలుపు మందు కూడా కొట్టాం. దీంతో కలుపు మందు కూడా ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. గవర్నమెంట్ ఇలాంటి వాటికి సపోర్ట్ ఇచ్చి మనకి ఇంకా ఊర్లో ఉన్న నాలాంటి యువత చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఇంకా ఉపాధి కలుగుతుంది వీటి వల్ల. మీ గవర్నమెంట్ మనకు సబ్సిడీ ఇచ్చే ప్లాన్లో ఉన్నారని తెలిసింది. ఆ సబ్సిడీస్ అవి వస్తే ఇలాంటివి చాలా వస్తే రైతులకి ఇంకా చాలా ఈజీగా ఉంటుంది ఫార్మింగ్ చేయడానికి.
మేము చేసి 25 ఎకరాలు వ్యవసాయం చేస్తున్నాం. దానివల్ల ఏంటంటే ఈ మందుల ఖర్చు బాగా 50% తీసుకొచ్చాము. 100% నుంచి బాగా తగ్గించి మా తాతల నాటి నుంచి కూడా మేము మానలేదు, అలాగే చేస్తానున్నాం. మా నాన్నగారు చేశారు, మేము చేస్తున్నాం. మరి మా అబ్బాయి కూడా మొదలుపెట్టాడు.
వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలనే ఉద్దేశంతోనే ఈ రంగం వైపు వచ్చానని యువ రైతు చెప్తున్నాడు. తోటి రైతులు మూస పద్ధతికి స్వస్తి చెప్పి అధునాతన పద్ధతిలో వ్యవసాయం చేయాలని సూచిస్తున్నాడు. ఈ ఆధునిక పరికరాలను తోటి రైతులకు అందించి వారికి సేద్యంలో సహకరిస్తున్నాడు మణికంఠ. ఇతర జిల్లాల వారు కూడా నా సేవలను వినియోగించుకుంటున్నారు. దీంతో అదనపు ఆదాయం లభిస్తోందని హర్షం వ్యక్తం చేస్తున్నాడు.